క్రీస్తునందున ప్రియులరా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ మా ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు, మీ అందరి నిమిత్తమై అనుదినము ప్రార్థన చేయుచున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. మీ ఇంటి వద్ద ఉన్నటువంటి నలుగురు లేదా ఐదు మంది పనులన్నీ ముగిశాక ఉదయం 11 గంటల నుంచి 1 గంట వరకు మరి కలిసి కూర్చొని అనేక అంశాలు వ్రాసుకొని ప్రార్థనా అంశాలను ప్రభు పాదముల చెంత పెట్టి విజ్ఞాపన చేస్తారని మిమ్మల్ని అందరినీ ప్రభు యేసుక్రీస్తు నామమున ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇక కాలం బహు కొంచెముగా ఉన్నది, వచ్చున్నవాడు ఆలస్యం చేయక వచ్చును కనుక ఆయన రాకడ కొరకు సిద్ధపడేవారు సంఘములలో లేపబడినట్లుగా, అనేక ఆత్మలు రక్షించబడినట్లుగా, అగ్నిలో నుండి కాలిన వారిని, కాలబోతున్న వారిని కొంతమందినైనా బయటికి లాగునట్లుగా దైవజనులందరి కోసము ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు వారి పట్ల చెల్లించాలని మనవి. ఈ దినం మన్నా కార్యక్రమంలో భాగంగా ప్రియులారా, తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 5 నుంచి 7 వచనాల ప్రకారము దేవుని యొక్క చిత్తమును విసర్జించి దేవుని యొక్క జ్ఞానమును త్రోసిపుచ్చిన వాని గురించినటువంటి లక్షణాలను అపోస్తలుడైనటువంటి పౌలు ఖండిస్తూ ఈ మాటలు రాయిచున్నారు ప్రియులారా. ఈ వివరణ 2వ వచనంలో ఆరంభమై 5వ వచనంలో ముగిస్తా ఉన్నది. మనకు అందరికీ తెలియనట్లుగా దేవునిపై విశ్వాసం ఉంచిన వారిలో కొందరు అనగా దుష్కార్యమునకు లోబడిన వారు, అనగా దుష్కార్యములు చేయువారు దేవునిపై విశ్వాసమును తొలగించుకొని పరిశుద్ధాత్మ దేవుని యొక్క నిజమైన శక్తిని ఆశ్రయించిన వారనే ఉన్నారని అపోస్తలుడైనటువంటి పౌలు తెలియజేయుచున్నారు ప్రియులారా. తీతు పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం ప్రకారము ఎవడైనా నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, దుర్వ్యాపారము విషయము నేరము మోపబడని వారై అవిధేయులు కాక విధేయులైన విశ్వాసులైన పిల్లలు గలవాడునై ఉన్న ఎడల అట్టివానిని పెద్దగా నియమింపవచ్చును అని పౌలు తీతుకు వ్రాయుచున్నారు. ఈ దుష్టులైన ప్రజలు తమకై తాము మంచివారుగా కనపరుచుకొనగోరుచు, లేక ఆత్మీయులుగా కనబడుచు, లేదా బోధకులుగా ఉంటూ ఉన్నారు ప్రియులారా. కానీ వారు నిజంగా క్రీస్తును వెంబడించుట లేదని చెప్పవచ్చును. తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 3 నుంచి 7 వచనాల ప్రకారము, నేను మాసిదోనియాకు వెళ్ళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు, కల్పనా కథలను, మితంలేని వంశావళులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధం కలిగి ఉన్నవి కనుక వాటిని లక్ష్య పెట్టవద్దనియు కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు ఎఫెసులో నిలిచి ఉండవలెనని నిన్ను హెచ్చరించిన ప్రకారము ఇప్పుడును హెచ్చరిస్తున్నానని పౌలు పలుకుతున్నారు. ప్రియులారా, ఉపదేశ సారం ఏదనగా పవిత్ర హృదయం నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసం నుండి కలుగు ప్రేమయే. కొందరు వీటిని మానుకొని తొలగిపోయి తాము చెప్పు వాటినైనను నిశ్చయమైనట్టుగా రూఢిగా పలుకు వాటినైనను గ్రహింపకపోయినను ధర్మశాస్త్రోపదేశకులై ఉండగోరి నిష్ప్రయోజనకరమైన ముచ్చటలకు తిరిగినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. రెండవ తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 16-17 వచనాల ప్రకారము దైవజనుడు సన్నద్ధుడై ఉండి ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నదని పౌలు తిమోతికి రాస్తున్నారు. ప్రియులరా, చెడు కార్యములను చేయువారిని గురించి వివరించుచు అట్టి వారికి విముఖుడవై ఉండమని పౌలు తెలియజేస్తున్నారు. ఆ ప్రజలు ఎవరనగా పాపము చేయుటకు ప్రేరేపించువారని, సత్యబోధ నుండి తనను అనగా తిమోతిని త్రిప్పివేయువారని, రెండవదిగా అబద్ధ బోధకులు అని, భిన్నంగా ఇతరులతో ప్రవర్తించువారని. మొదటి కొరింథీ 5వ అధ్యాయం 9-10 వచనాల ప్రకారము జారులతో సాంగత్యము చేయవద్దని మీకు వ్రాసి ఉంటిని. అయితే ఈ లోకపు జారులతోనైనను లోబులతోనైనను దోచుకుని వారితోనైనను విగ్రహారాధికులతోనైనను ఏమాత్రమును సాంగత్యము చేయవద్దని కాదు. అలాగైతే మీరు ఈ లోకంలో నుండి వెళ్ళిపోవలసి వచ్చును కదా అని పౌలు పలుకుతున్నారు ప్రియులారా. అయితే వారికి దూరంగా ఉండాలని మరి అపోస్తులైనటువంటి పౌలు వారికి తెలియపరుస్తున్నారు ప్రియులారా. ఆ ప్రకారంగా మనము ఈ లోకంలో మనకు ఉన్నటువంటి విశ్వాసాన్ని విడిచి పడిపోకుండా, లోకంలో జారిపోకుండా, కాలు జారిపోకుండా ఉండాలని మనము ఈ యొక్క సమయంలో హెచ్చరిక చేయబడుతూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి ఆ ప్రకారంగా చేయటానికి దేవుడు తన యొక్క విశేషమైనటువంటి కనికరమును, ప్రేమను, జాలిని, కరుణ వాత్సల్యతను మన పట్ల చూపించి మనల్ని సర్వసత్యంలోనికి నడిపించులాగున మనమందరం కూడా ఆయన యొక్క కృపాసనం యొద్దకు చేరుదాం గాక. దేవుడు తన యొక్క మాటలను దీవించును గాక, ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం ప్రియులారా. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవా, స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, మీ నామాన్ని ఘనపరుస్తున్నాం, కొనియాడుతున్నాం నైనా. ప్రేమగల తండ్రి, మీ కృపతో నైనా మరి మేము ఏ విధంగా ఈ లోకంలో జీవించాలనో, విశ్వాసాన్ని ఏ విధంగా కాపాడుకోవాలనో తండ్రి, నైనా మిమ్మల్ని ఏ విధంగా ఆశ్రయించాలనో, నైనా మేము ఏ విధంగా తండ్రి నైనా మరి దుష్టులకు దూరంగా ఉండాలనో, అలాగే తండ్రి నైనా మరి మేము ఏ విధంగా తండ్రి మా యొక్క ప్రవర్తనను కనిపెట్టుకోవాలనో, మా యొక్క విశ్వాస జీవితాన్ని మేము ఏ విధంగా కట్టుకోవాలనో నైనా మీరు మాతో మాట్లాడిన మాటల కొరకై స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ప్రేమగల తండ్రి, కృపా సత్య సంపూర్ణ స్తోత్రాలు వందనాలనైనా కృప వెంబడి కృపతో మీరు మమ్మల్ని నడిపించండి. మా యొక్క లోటుపాట్లను సరిచేసి మీ యొక్క చిత్తానుసారమైనటువంటి ఆజ్ఞల మార్గమున మమ్మల్ని నడిపించుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. మీ సారూప్యం మా యందు ఏర్పడే వరకు తండ్రి నైనా మమ్మల్ని మేము సరి చేసుకోవడానికి సాయం దయచేయండి. మీ పరలోక రాజ్యాన్ని చేరుకోవడానికి కావాల్సినటువంటి కృప దయచేసి నడిపించుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. మీకు అసాధ్యమైంది ఏది లేదు తండ్రి. స్తోత్రాలు వందనాలు ప్రభా. మమ్మల్ని మేము మీ సన్నిధానంలో తగ్గించుకొని మీ యొక్క రక్తం క్రిందికి వస్తున్నాం నైనా మరి మీకు ఆయాసకరమైన మార్గం మా యందు ఉన్నది. మమ్మల్ని చూడండి, మమ్మల్ని పరిశీలించండి, పరీక్షించండి. మీ యొక్క వెలుగు బిడ్డలుగా జీవించినట్లుగా, మీ వెలుగు మాలో ప్రకాశించినట్లుగా మీ కార్యాలు జరిగించుదురని, మీ యొక్క వాక్యం చేత మమ్మల్ని నింపుదురని, వాక్యం చేత నింపబడి లోబడి జీవించినట్లుగా మిమ్మల్ని ప్రేమించే వారినిగా మమ్మల్ని తయారు చేయుదురని, కనికరంగల కార్యం జరిగించుదురని ప్రార్థన చేస్తుంటున్నాం తండ్రి. తండ్రి, మీకు లోబడి అపవాదిని ఎదిరించుటకు, వారిని ఎల్లగొట్టుటకు సహాయం దయచేయుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. స్వస్థత, నెమ్మది, శాంతి, సంతోషం లేని వారికి మీరు అనుగ్రహించండి. ఆత్మీయ స్వస్థత అనుగ్రహించండి, శారీరక స్వస్థత అనుగ్రహించండి. అలాగే యవ్వన కుమారులు కుమార్తెలు ఎగ్జామ్స్ రాబోతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి, తాకండి, ముట్టండి. యవ్వన కాలంలో కాడి మోయుట నరునికి మేలని సెలవిచ్చిన దేవుడు ప్రభు, వారు వారి యొక్క యవ్వన కాలంలో యవ్వనేచ్ఛలను విడిచిపెట్టి దూరంగా పారిపోయి తండ్రి మీ చిత్తానుసారంగా జీవించినట్లుగా కార్యాలు జరిగించుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రేమగల తండ్రి, వారితో మాట్లాడండి, వినగల చెవి గ్రహించి మనసులో కూడా శుభం దయచేదురని ప్రార్థన చేస్తుంటున్నాం.
తండ్రి, సంపూర్ణంగా మీ యందు విశ్వాసం ఉంచి జీవించే యవన బిడ్డలను లేపండి, కార్యం జరిగించండి. వారు ఎగ్జామ్స్ రాయబోతుండగా కావలసిన జ్ఞానం, జ్ఞాపశక్తి దయచేయండి. కృపాక్షేమములు వెంట రానియండి తండ్రి. పరలోక రాజ్య వారసులుగా మార్చబడి పర్యంతరం వారికి తోడుగా నిడుగా నడిపించుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. మీరే ఆధారం, మీరు రక్షణకర్త తండ్రి. వృద్ధులను పెద్దలను జ్ఞాపకం చేసుకోండి, దైవజనులను జ్ఞాపకం చేసుకోండి, దైవజనులను జ్ఞాపకం చేసుకోండి, వారి పిల్లలను జ్ఞాపకం చేసుకోండి. మీ యొక్క క్షేమము, నెమ్మది, శాంతి, సంతోషం, సమాధానం వారికి అనుగ్రహించి మీ నామాన్ని కనపరచుకోండి. ఎంతోమంది తండ్రినైనా మరి మీ నామ నిమిత్తమై హింసపడుతున్నారు, నిందలు పొందుతున్నారు, బాధపడుతున్నారు, వేదన చెందుతున్నారు, తిట్లు తిట్టించుకుంటున్నారు తండ్రి, కొట్టబడుతున్నారు, రక్తాలు కార్పించుకుంటున్నారు తండ్రి. నైనా మరి ప్రాణాపాయ పరిస్థితులలో ఉన్నారు మీ బిడ్డలు. వారందరినీ తాకండి, ముట్టండి నాయనా, మీ సాయం దయచేయండి, మీ కార్యం జరిగించండి. ఎదురాడే వారికి మారుమనసు దయచేయండి, తిరుగుబాటు చేసే వారికి మారుమనసు దయచేయండి నైనా, వారికి క్షేమం దయచేయండి. మీరు నిజమైన దేవుడు, రక్షకుడు, పాపుల రక్షకుడు, పాపుల రక్షణార్థమై వచ్చిన ఏకైక దేవుడు, త్రియేక దేవుడైనటువంటి యేసు క్రీస్తు, పరలోకమందున్నటువంటి తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నటువంటి దేవుడు మీరని తెలుసుకొని నైనా వారు ఇరుకు మార్గమున ప్రవేశించినట్లుగా వారితో మీరు మాట్లాడుదురని, మనోనేత్రాలు తెరిపింపజేయుదురని, కనికరంగల కార్యం జరిగించుదురని, కృపతో నింపి నడిపించుదురని ప్రతి నైనా మరియు వాదోపవాదాలను నేను మీకే అప్పగించుకుంటూ ప్రతి విషయాన్ని నైనా తండ్రి నీకే అప్పగిస్తూ తండ్రి, సంపూర్ణమైనటువంటి దైవ చిత్తం ఏదో అది గ్రహించి నైనా మరి మీ యొక్క పరలోక రాజ్య మార్గంలోనికి చేర్చుదురని, ప్రజలందరూ కూడా నశించి నరకానికి వెళ్ళకూడదని మీరు నిశ్చయించి దేవునితో కూడా సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకునలేదు. కానీ దాసుని స్వరూపం ధరించుకుని మిమ్మల్ని మీరు తగ్గించుకుని దీనుడుగా, రిక్తునిగా, ఏమీ లేనివాడుగా ఈ లోకానికి వచ్చి మనుషుని పోలికగా పుట్టి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా మిమ్మల్ని మీరు తగ్గించుకున్నారు దేవా. స్తోత్రాలు. విధేయత చూపించారు. నేను మరణించి తిరిగి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళారు. మీ హృదయంలో కలవరపడనిద్దండి అని చెప్తున్నారు ప్రభా. స్తోత్రాలు, వందనాలు ప్రభా. సహాయం దయచేసి నేను ప్రతి బిడ్డతో మాట్లాడుదురని, మీ నామనందు విశ్వాసం ఉంచినటువంటి వారు ఎవరు కూడా కలవరపడకుండా జీవించినట్లుగా మీ కార్యాలు జరిగించుదురని తండ్రి, మీ రాకడ పర్యంతరం నైనా మీ పనిని జరిగించుదురని, అనేకులు తండ్రి నైనా మరి శిలువకు శత్రువులుగా ఉన్న వారందరినీ కూడా రక్షించుకుందరని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మా కొరకు తిరిగి రానున్న యేసు అతి పరిశుద్ధమైన ఘనమైన శక్తి గల నామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం. హల్లెలూయా. God bless you all abundantly.